పెళ్లకూరు మండలం సిరసనబేడు గ్రామంలో ఓ ప్రైవేట్ కర్మాగారం నుంచి విడుదలవుతున్న పొగ కాలుష్యంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీ వస్తుందన్నప్పుడు ఉపాధి దొరుకుతుందని సంబరపడ్డ ప్రజలకు ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యపు నిర్వహణ వల్ల రాత్రి పగలు తేడా లేకుండా విడుదలవుతున్న పొగను తట్టుకోలేక చుట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్న చెన్నపునాయుడుపేట, సిరసనంబేడు, రాజుపాలెం, జీలపాటూరు తదితర గ్రామాల ప్రజలు, వాహన ప్రయాణికులు అనారోగ్యాల బారిన పడుతూ పలు ఇబ్బందులకు గురవుతున్నట్లు తెలిపారు. నిత్యం పనులకు, విద్యా ఉపాధి పనులకు నాయుడుపేట పట్టణానికి వెళ్లాలంటే ఈ రహదారి వెంబడే వాహనాలలో ప్రయాణించాల్సి ఉంది. రహదారి వెంబడి వీస్తున్న పొగ ఉధృతికి కళ్ళు కనిపించక పలు ప్రమాదాలు దారితీస్తున్న సంఘటనలపై ప్రజలు భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఫ్యాక్టరీ యాజమాన్యం, సంబంధిత అధికారులు స్పందించి పొగ కాలుష్య నివారణకు చర్యలు చేపట్టి ప్రజలకు మంచి వాతావరణం కనిపించాలని కోరుతున్నారు.
మేము డైరెక్ట్గా వచ్చి మాది చెన్నపనాయుడుపేట, నా పేరు నర్సయ్య. మాకు దగ్గరలో 3 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కంపెనీ అమ్మన్ ట్రై అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీ నుంచి రాత్రిపూట విపరీతమైనటువంటి పొగని విడుదల చేస్తూ ఉంటారు. ఒకప్పుడు విపరీతంగా రాత్రిపూట విడుదల చేయడం కాకుండా ఇప్పుడైతే పొగులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల మా ఊర్లో దాదాపు 30-40 మంది పడేవాళ్ళు ఉన్నారు. అదే కాకుండా ఊపిరి పీల్చుకోవడం కూడా రాత్రిపూట బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. రాత్రిపూట మిద్దెల మీద అట్ట కొనుక్కునేటప్పుడు పిల్లలకి కానీ దీనిపై అధికారులకి ఎంతమందికి మేము తెలియజేసినా అధికారులకి నిమ్మక నీరెత్తినట్లు ఉంటున్నారు. దీనికి ఇంకా మీడియా తరఫునైనా మీరైనా ఇంకా తెలియజేయాల్సిన వాళ్ళు తెలియజేస్తే దీని మీద కొన్ని చర్యలు తీసుకు.